Good evening to all. ఈరోజు నటి భారతి గారి గురించి మాట్లాడుకుందాము. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల యాభై భద్రావతి అనే ఊర్లో కర్ణాటక రాష్ట్రంలో జన్మించారు. ఇప్పుడు బెంగళూరులో నివసిస్తున్నారు. మంచి సినిమా నటి, టీవీలో కూడా నటిస్తున్నారు. మళ్ళీ పాటలు కూడా పాడతారండి. యాభై ఏళ్ల సినీ కెరీర్లో మొత్తం నూట యాభై సినిమాలు నటించారు. దాంట్లో వంద సినిమాలు కన్నడ మూవీసే ఉంటాయి. మొత్తం తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ చిత్రాల్లో నటించారండి. పంతొమ్మిది వందల అరవై ఆరులో కన్నడ చిత్రం లవ్ ఇన్ బెంగళూరులో ప్రధాన నటిగా రంగప్రవేశం చేశారు. శ్రీకృష్ణ దేవరాయలో చెన్నాంబిక పాత్రలో ఉత్తమ నటిగా కర్ణాటక రాష్ట్రం అవార్డు ఇచ్చింది. పద్మశ్రీ అవార్డు భారత ప్రభుత్వం ఇచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి యాక్టివ్గా ఉన్నారండి మూవీస్లో. తండ్రి వచ్చేసి విఎం రామచంద్రరావు గారు టైలరు, తల్లి వచ్చి భద్రావతి బాయి. బెంగళూరులో విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నారండి. ఆమె ఆశయం వచ్చేసేసి బాస్కెట్బాల్ క్రీడాకారిణిగా అవ్వాలని ఆవిడ కోరుకున్నారు. కానీ ఆవిడ చదువుకునేటప్పుడు బాస్కెట్బాల్ క్రీడాకారిణిగాను నృత్యంలోను రెండిట్లోనూ మంచి యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఆమె కాలేజీ డేస్లోనే కర్ణాటక రాష్ట్ర స్థాయి బాస్కెట్బాల్ జట్టుకి ప్రాతినిధ్యం వహించారు. సంధ్యారాగం అనే సినిమాలో గాయకురాలుగా ఆమె సున్నిత పాత్ర పోషించారు. దాంతో బాగా ప్రశంసలు లభించాయి. రాజ్ కుమార్ గారి పక్కన, విష్ణువర్ధన్ గారి పక్కన మంచి జోడీగా హిట్ పేరుగా పేరు పొందారు. హిందీలో మనోజ్ కుమార్, వినోద్ ఖన్నా, రాకేష్ రోషన్ వారి పక్కన నటించారండి. ఎంజీఆర్ గారు, ముత్తురామన్ గారు, జెమినీ గణేషన్, శివాజీ గణేషన్ పక్కన తమిళంలో నటించారు. మన తెలుగులో వచ్చి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు వీరి పక్కన నటించారండి. ఏఎన్ఆర్ గారితో జై జవాన్, గోవుల గోపన్న, సిపాయి చిన్నయ్య, కృష్ణ గారితో కొత్త కాపురం మన వాటిలో నటించారు. మొత్తం ఆవిడ నటించిన సినిమాలు మన తెలుగులో మన సంసారము, జై జవాన్, గోవుల గోపన్న, సిపాయి చిన్నయ్య, కృష్ణతో కొత్త కాపురం, అగ్గి దొర, పట్టుకుంటే పదివేలు, నిన్నే పెళ్ళాడతా రామారావు గారితో పాత సినిమా అండి అది, కలసిన మనసులు, బంగారు గాజులు, లక్ష్మీ నివాసం, గోవుల గోపన్న, అర్ధరాత్రి, సిపాయి చిన్నయ్య, జై జవాన్, అఖండుడు, అందం కోసం పందెం, అందరికీ మొనగాడు, నా తమ్ముడు, చిట్టి తల్లి, ముగ్గురు అమ్మాయిలు, తులసి, అమ్మ మనసు, అనగనగా ఒక తండ్రి, ఆడపిల్ల తండ్రి, హారతి, కొత్త కాపురం, సౌభాగ్యవతి, పుట్టింటి గౌరవం, పండంటి సంసారం, కథానాయకుని కథ, వధూవరులు, మనస్సాక్షి, ప్రేమయుద్ధం, సరిగమలు, జీవితరాగం. ఆవిడకి గౌరవ డాక్టరేట్ కూడా కర్ణాటక ప్రభుత్వం నుంచి ఓపెన్ యూనివర్సిటీ నుంచి లభించిందండి. చాలా మంచి నటీమణి, చాలా అందగత్తె. భర్త వచ్చి విష్ణువర్ధన్ గారండి, కన్నడ నటుడు. వీరికి ఇద్దరు అమ్మాయిలు. వారి ఇద్దరు అమ్మాయిలతో కలిసి నివసిస్తున్నారు. భర్త వచ్చి గుండెపోటుతో మరణించారండి. ఆ తర్వాత తను కర్ణాటకలో బెంగళూరులో నివసిస్తున్నారు. ఇప్పటికీ టీవీ సీరియల్స్లో నటిస్తూ ఉన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆవిడ సినిమాలు యూట్యూబ్లో చూడండి, ఉంటాయి, చాలా బాగుంటాయి సినిమాలు. కొత్త కాపురం అలాంటివన్నీ, లక్ష్మీ నివాసం ఆ సినిమాల్లో సరిగమల్లో కూడా తల్లి పాత్ర వేశారు. ఇప్పుడు సపోర్టింగ్ రోల్స్ చేస్తున్నారండి. ఫస్ట్ హీరోయిన్గా చేసి ఇప్పుడు సపోర్టింగ్ రోల్స్ అమ్మమ్మ క్యారెక్టర్లు చేస్తున్నారు.
Good morning to all. ఈరోజు బాలీవుడ్ దివంగత నటి దివ్యభారతి గారి గురించి తెలుసుకుందామండి. ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మహారాష్ట్రలో జన్మించారు. ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబైలో మరణించారు. సనా నడియాడ్వాలా ఇతర పేర్లు. భర్త పేరు వచ్చి సాజిద్ నడియాడ్వాలా, ప్రముఖ నిర్మాత. ఉత్తరాది నుండి తెలుగు సినీ పరిశ్రమకు వచ్చి మంచి నటిగా పేరు తెచ్చుకున్నారు. ఆమెను డి రామానాయుడు గారు తన సంస్థ సురేష్ ప్రొడక్షన్ ద్వారా బొబ్బిలి రాజా అనే సినిమాలో వెంకటేష్ గారి పక్కన హీరోయిన్గా పరిచయం చేశారు. తన అందం, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో విశ్వాత్మ అనే చిత్రం ద్వారా బాలీవుడ్లో సినీ రంగ ప్రవేశం చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై మూడు మధ్యలో పద్నాలుగు సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్లో పంతొమ్మిది ఏళ్ల వయసులో అనుమాన అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఇప్పటికీ ఆమె మృతికి కారణాలు అంతుపట్టకుండా ఉన్నాయి. దివ్యభారతి ముంబైలో ఓంప్రకాష్ భారతి, మీతు భారతిలకు పుట్టారు. ఆమెకు కునాల్ అనే తమ్ముడు ఉన్నాడు. పూనం అనే సవతి చెల్లెలు ఉంది. ఈమె ముంబైలోని జూహులో తొమ్మిదవ తరగతి వరకు చదువుకున్నారు. రైనత్ అరోరా ఈమెకు దాయాది. దివ్యభారతి హిందీ, ఇంగ్లీష్, మరాఠీ భాషలు మాట్లాడుతుంది. చిన్నప్పటి నుంచే బొద్దుగా, అందంగా, బొమ్మలాగా ఉండేది. అందరినీ ఆకర్షించేది. షోలా ఔర్ షబ్నం సినిమా షూటింగ్లో గోవిందా ద్వారా దివ్యభారతికి దర్శక నిర్మాత అయిన సాజిద్ నాడియాడ్వాలా పరిచయం అయ్యారు. వీరి పెళ్లి పది మే పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగింది. పెళ్లి చాలా రహస్యంగా చేసుకున్నారు. సాజిద్ స్వగృహంలో కేవలం దివ్యభారతి, సాజిద్, ఒక కాజీ, దివ్యభారతి కురులను అలంకరించే స్నేహితురాలు సంధ్య, ఆమె భర్త సమక్షంలో జరిగింది. తెలుగు, తమిళ్, హిందీలో సుమారు ఇరవై ఒక్క సినిమాల్లో నటించారు. బొబ్బిలి రాజా తొలి సినిమా, తొలి ముద్దు చివరి సినిమా తెలుగులో. బొబ్బిలి రాజాలో వెంకటేష్ సరసన, నా ఇల్లే నా స్వర్గం సినిమాలో రమేష్ బాబు గారి సరసన, రౌడీ అల్లుడిలో చిరంజీవి గారి సరసన, అసెంబ్లీ రౌడీ చిట్టమ్మ మొగుడులో మోహన్ బాబు గారి సరసన, ధర్మక్షేత్రంలో బాలకృష్ణ గారి సరసన, తొలి ముద్దు సినిమా అది ద్విభాషా చిత్రం అండి, తెలుగు తమిళంలో తీశారు. ప్రశాంత్ గారి సరసన నటించారు. ఈవిడ నటించిన సినిమాలన్నీ చాలా హిట్స్ అయినాయి. తొలిముద్దు సినిమా ఇంకా చిత్రీకరణ పూర్తి కాకముందే మరణించారు. ఆ భాగం సినీ నటి రంభ దివ్యభారతికి బదులుగా నటించారు. తొలినాళ్లలో రంభ అచ్చు దివ్యభారతిలాగా ఉండేది, అందుకని ఆవిడ్ని తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై మూడు దాకా చాలా చురుగ్గా సినిమాల్లో నటించారు. హిందీలో తొలి సినిమా వచ్చి విశ్వాత్మ, చివరి సినిమా వచ్చి క్షత్రియ. ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడు సాయంత్రం సమయంలో ముంబైలోని అంధేరి వెస్ట్లో తన బిల్డింగ్లో ఐదవ అంతస్తు బాల్కనీ నుంచి పడిపోయారు. అప్పుడు తన ఫ్రెండ్స్, పని మనిషి అంబులెన్స్కి కాల్ చేశారు. హాస్పిటల్కి తరలించినప్పుడు మరణించారు. ఆమె తండ్రి ఎటువంటి అనుమానాలు లేవు తన మృతిపై అనడంతో అంత్యక్రియలు జరిగాయి. చాలా అందమైన నటి, పోలికలు హావభావాలు సేమ్ శ్రీదేవి లాగానే ఉండేవి. ఏ డ్రెస్ వేసినా చీర కట్టినా చాలా అందంగా ఉండేవాళ్ళు. ఇప్పటిదాకా ఉండి ఉంటే చాలా పెద్ద హీరోయిన్ అయి ఉండేవాళ్ళు. అప్పట్లో లేడీ సూపర్ స్టార్ విజయశాంతి తర్వాత దివ్యభారతి గారే అనే పేరు తెచ్చుకున్నారు. ఒక మంచి అందమైన నటిని భారత సినీ పరిశ్రమ కోల్పోయింది. హిందీలో కూడా షారుఖ్ ఖాన్, గోవిందా, అనిల్ కపూర్, రిషి కపూర్, సంజయ్ దత్, పృథ్వీ కపూర్, సునీల్ శెట్టి, అర్మాన్ కోహ్లీ, చంకీ పాండే వాళ్ళ సరసన నటించారు. హిందీలో చనిపోయే నాటికి ఐదు సినిమాలు చిత్రీకరణలో ఉన్నాయి. వాటిలో వేరే హీరోయిన్స్ మెహ్రాలో రవీనా టండను, కర్తవ్యాలో జూహీ చావ్లా, విజయపథ్లో టబు, దిల్వాలేలో రవీనా టండన్, ఆందోళనలో మమతా కులకర్ణి నటించారు. లాడ్లా సినిమా కూడా సగానికి పైగా శ్రీదేవి గారు చేసిన పాత్రలో దివ్యభారతి గారు నటించారు. అది తెలుగులో ఘరానా మొగుడు సినిమాకి హిందీలో రీమేక్ చేశారు. కానీ దివ్యభారతి చనిపోవడంతో మళ్ళీ శ్రీదేవి గారిని పెట్టి సినిమా మొత్తం మొదటి నుంచి మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేసి పూర్తి చేశారు. ఈ సినిమాలన్నీ దివ్యభారతి మరణానంతరం రిలీజ్ అయ్యాయి. ఆమె మొత్తం ఇరవై ఒక్క సినిమాలు నటించి అప్పట్లో అత్యధిక పారితోషికం తీసుకున్న నటీమణుల్లో ఒకరుగా నిలిచారు. ఆమె వ్యక్తిత్వం, ప్రత్యేకమైన నటనా సామర్థ్యాన్ని ఆమె తోటి నటీనటులు, విమర్శకులు ప్రశంసించేవారు. సునీల్ శెట్టి ఆవిడంతటి అద్భుతమైన నటిని చూడలేదు అని అన్నారు. నటి కరిష్మా కపూర్ దీవానా సినిమాలో చాలా అందంగా ఉంది, అద్భుతంగా నటించింది, నేను కళ్ళు తిప్పుకోలేకపోయాను అన్నారు. నటుడు గోవింద జూహీ, కాజల్, కరిష్మా ఒక టైపు, దివ్యభారతి ఆ ముగ్గురు నుండి భిన్నమైనది, సహజమైన దేవుడిచ్చిన అందం, అభినయం, మళ్ళీ అలాంటి వారు సృష్టించబడరు అని అన్నారు. నటి అనుష్క శర్మ మాట్లాడుతూ దివ్యభారతి పాటలకు నేను చాలా పెద్ద ఫ్యాన్ని. సాత్ సముందర్ సాత్ అనే పాటకి నేను ఎప్పుడు డ్యాన్స్ చేస్తాను. తను చనిపోయినప్పుడు మా అమ్మ నాకు చెప్పలేదు వారం రోజుల పాటు నేను బాధపడతానని, నాకు అంత ఇష్టము దివ్యభారతి అంటే అని చెప్పారు. రెండు వేల పదకొండులో దేవానంద్ గారు ఛార్జ్ షీట్ అనే చిత్రాన్ని దివ్యభారతి మరణానంతరం మిస్టరీ మీద చిత్రీకరించారు. తనకి అవార్డ్స్ ఒక ఫిలింఫేర్ అవార్డు దీవానా నుంచి వచ్చింది, ఒక నంది అవార్డు బొబ్బిలి రాజా నుంచి తీసుకున్నారు. చాలా అందమైన నటి, శ్రీదేవి పోలికలతో పుట్టారు. ఇప్పటిదాకా ఉంటే చాలా మంచి పేరు వచ్చేది ఆవిడకి, దివ్యభారతి గారికి. చాలా చిన్న వయసులోనే మ్యారేజ్ చేసుకున్నారు, చాలా చిన్న వయసులోనే చనిపోయారు. ఆవిడ మ్యారేజ్ కూడా ఒక ప పత్రిక తన మ్యారేజ్ రిజిస్టర్ సర్టిఫికేట్ బయట పెట్టడం ద్వారానే తనకు పెళ్ళయిందని తెలిసింది. పద్దెనిమిది ఏళ్ళకే వివాహం చేసుకున్నారు ఒక నిర్మాతని. ఆమె మరణం ఇప్పటికీ ప్రశ్నార్థకమే, ఎలా మరణించారో కూడా తెలియదు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. కొంతమంది నటీనటులండి, అందమైన నటీనటులు అనుకోకుండా అకస్మాత్తుగా మధ్యలోనే మరణించారు. అలా సౌందర్య, దివ్యభారతి, ఆర్తి అగర్వాల్, ఉదయ్ కిరణ్ ఇలాంటి వాళ్ళని మనం మర్చిపోలేము. తన చలాకీతనంతో ఎంతో అందంగా చక్కగా డ్యాన్స్ చేసేవాళ్ళు, చాలా బాగా చేసేవాళ్ళు. చిరంజీవి గారితో సమానంగా డ్యాన్స్ చేశారు రౌడీ అల్లుడు సినిమాలో అయితే చాలా బాగుంటారు. బొబ్బిలి రాజా సినిమాలో అయితే చలాకీగా చేశారు. Rest in peace to Divyabharati.